అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. బ్రదర్ పేరు రవిబాబు. వాళ్ళు గత 2 ఇయర్స్గా మన సంఘానికి వస్తున్నారు. అయితే ఆ సమయంలో బిజినెస్లో లాస్ అయ్యి వాళ్ళకి 50 lakhs అప్పు అయింది అని చెప్తున్నారు. మరి ఇక్కడికి వచ్చాక వాళ్ళు ఏ విధంగా బ్లెస్ అయ్యారు, దేవుడు వారి జీవితంలో వాళ్ళు ఎలాంటి కార్యం చేశారో వారి మాటల్లో విందాం.
అందరికీ దేవుని నామంలో వందనాలండి. నా పేరు రవిబాబు. నేను 2 ఇయర్స్ నుంచి మన సంఘానికి వస్తున్నానండి. అయితే నా ఏజ్ 36 అండి. నా ఏజ్ ఎందుకు చదువుతున్నానంటే అండి, 36 ఏజ్లో నేను చేసిన అప్పు 50 లక్షల కంటే ఎక్కువ. నాది ఒక చిన్న కంప్యూటర్ షాప్ అండి. నేను ఒక టెక్నీషియన్ని. నాకు మంత్లీ ఇన్కమ్ వచ్చేసి మా బిజినెస్లో ఒక 30-40 లక్ష, 30-40 వేల కంటే ఎక్కువ రాదు. అలాంటిది నేను ఎన్నో బిజినెస్లు చేశాను. స్టాక్ మార్కెట్ కానీ కంప్యూటర్ కానీ ఎన్నో బిజినెస్లు చేసి షాపు పెట్టి తీసేసి అలాగ నేను చేసిన అప్పు 50 లక్షల కంటే ఎక్కువే అండి. అలాంటి అప్పు ఒక 1 ఇయర్లో కానీ నేను ఈ అప్పు తీరిపోతే నేను ఇదే జనవరిలో ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెబుతా అనుకున్నాను. అయ్యగారు ఫైనాన్షియల్ మిరాకల్ జరుగుతాయి మీకు అని ప్రేయర్ చేశారు, సాక్ష్యం వాక్యం చెప్పారు. ఆ వాక్యాన్ని నేను చాలా బలంగా రిసీవ్ చేసుకున్నానండి. చేసుకొని అప్పుడు నేను కొత్త బిజినెస్ పెడదాము, ఇప్పుడు దాకా వచ్చిన బిజినెస్లన్నీ లాస్ అయిపోయినాయి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అనుకున్నాను, సరే ఎటు బిజినెస్ పెడదాం అనుకున్నాం కదా, ఇంకా ఈ 31కి వాగ్దానం తీసుకున్నాము, దేవుడు ఏ వాగ్దానం చూపిస్తాడో చూసి ఆ వాగ్దానం పెట్టి బిజినెస్ చేద్దాం అనుకున్నాను. లాస్ట్ 31st last year 23 31కి నేను వాగ్దానం తీసుకున్నానండి. ఆ వాగ్దానం ఏమొచ్చిందంటే, అబ్రహాం తోడై ఉన్నట్టు నేను నీకు తోడై ఉండును అని వాగ్దానం వచ్చింది. అప్పుడు నాకు చాలా నమ్మకం వచ్చిందండి. దేవుడు నాకు ఆల్రెడీ తోడై ఉన్నాడు, నువ్వు కొత్త బిజినెస్ పెట్టు, గో హెడ్ అని నేను అనుకున్నాను. ఫిబ్రవరిలో ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అండి. మా షాప్ పేరు నెవరెన్స్, అమీర్పేటలో ఉంటుంది మా shop. Computer shop cum money online money transfer అండి మా బిజినెస్. అది షాప్ పెట్టాను. తర్వాత అయ్యగారు కూడా మధ్యలో ప్రేయర్ చేయించుకున్నాను. అయ్యగారు కూడా వాగ్దానం చెప్పి, అయ్యగారు వాక్యం చెప్పారు, మీకు ఫైనాన్షియల్ మిరాకల్ జరుగుతాయి, మీరు రెడీగా ఉండండి అన్నారు. నేను ఆ వాక్యాన్ని బలంగా రిసీవ్ చేసుకున్నాను. దేవుడు నాకు ఎంతగా ఆశీర్వదించాడంటే ఒక నెలలో సంపాదించే జీతాన్ని నాకు ఒక రోజులో ఇచ్చాడు. నేను 12 సంవత్సరాలు పడుతుంది నా అప్పు తీర్చడానికి. అలాంటి అప్పు నాకు 12 నెలల్లో తీర్చాడండి. నా జీవితంలో నేను ఇక్కడే ఫస్ట్ టైం సాక్ష్యం చెబుతున్నాను. ఈ 12 నెలల్లో 50 లక్షలు తీర్చడం అనేది మామూలు విషయం కాదు. ఇది దేవుడి మిరాకల్. దేవుడు చేసిన ఈ అద్భుతాన్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా ఈ సాక్ష్యాన్ని ద్వారా దేవునికి మహిమ ఘనత కలగాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
విన్నారు కదండి బ్రదర్ యొక్క సాక్ష్యము. 50 లక్షల అప్పు ఉందండి. మరి అది తీర్చడం అనేది అంత ఈజీ కాదు. వేరే వాళ్ళకైతే వేరే వేరే ప్రేరేపణలు వస్తాయి, అలాంటి అప్పు తీర్చలేక. కానీ బ్రదర్ ఎప్పుడైతే సంఘానికి రావడం మొదలు పెట్టారో ఇక్కడ దైవజనులు చెప్తున్నటువంటి వాక్యములను వింటూ బలపరచబడుతూ మరి ఒకరోజు ఫైనాన్షియల్ మిరాకిల్ మీ జీవితంలో జరగబోతుందని దైవజనుల ద్వారా వచ్చిన ఒక ప్రాఫెసీని బ్రదర్ ఎప్పుడైతే రిసీవ్ చేసుకొని ఒక బిజినెస్ స్టార్ట్ చేశారో అద్భుత రీతిగా వాళ్ళు మరి 12 ఇయర్స్ పట్టేది 12 మంత్స్లోనే 50 lakhs కంప్లీట్గా వాళ్ళ అప్పు తీరిపోయిందని చెప్తూ ఉన్నారండి.
మీరు మరి భయపడకుండా ధైర్యంగా సన్నిధికి రండి. దేవుడు మీ జీవితంలో కూడా ఇలాంటి కార్యాలు చేస్తారు. మీ విశ్వాసాన్ని బట్టి, ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.